నమస్తే, welcome to D24 news. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో జగ్గంపేటలో అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీ ఘనంగా జరిగింది. జగ్గంపేట రావులమ్మ ఆలయం వద్ద నుంచి 150 ట్రాక్టర్లతో ప్రారంభమైన ర్యాలీని నెహ్రూ ప్రారంభించారు. జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ పాల్గొన్నారు. ర్యాలీ పద్మనాభ నగర్ కోనేటి వీధి మీదుగా గండేపల్లి మండలం మురారి గ్రామం చేరి అక్కడి నుంచి గండేపల్లి ఎన్టీఆర్ విగ్రహం వరకు కొనసాగింది. రైతు వేషధారణలో చైతన్య రథంపై నెహ్రూ ఉత్సాహంగా యాత్రలో పాల్గొని రైతు కూలీలను పలకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి విత్తనాల పంపిణీ, ఎరువులు, సాగునీటి సదుపాయం వంటి పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. అన్నదాత సుఖీభవ రైతులకు మరింత మేలు చేసిందని, ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, ఎస్వీఎస్ అప్పలరాజు, కోర్పు లచ్చయ్య దొర, market committee chairman Nadapa Bharat, TDP నాయకులు, కూటమి శ్రేణులు, అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 20,000 రూపాయల అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని అమలు చేస్తానందో దాన్ని తూచా తప్పకుండా 3 విడతలుగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ఈనాడు అమలు చేసినటువంటి పరిస్థితి. ప్రతి రైతు ఖాతాలోని కూడా ఇవాళ పెట్టుబడి రోజుల్లో సుమారు ఫస్ట్ విడతగా 7,000 రూపాయలు పడ్డాం. మళ్ళీ నెక్స్ట్ మంత్లో 7,000 రూపాయలు, మళ్ళీ నెక్స్ట్ మంత్లో 7,000 రూపాయలు, 6,000 రూపాయలు, వరిసి 20,000 రూపాయలు కూడా 3 దఫాలుగా ఇవ్వడం అంటే రైతు పెట్టుబడికి అందుబాటులోకి వచ్చేటటువంటి విధానంలో ఇందులో ప్రత్యేకత ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులకు కూడా వేసేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అది నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి రైతాంగ ప్రభుత్వాన్ని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అంతేకాకుండా ఇవాళ మారినటువంటి వ్యవసాయ విధానానికి అనుగుణంగా డ్రోన్ల దగ్గర నుంచి యాంత్రికర విధానాన్ని అన్నింటినీ కూడా యంత్రాల ద్వారా వ్యవసాయం చేసి రైతు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లబ్ధి పొందేటటువంటి విధానంలో సాగాలనేటటువంటి ఆలోచనతో గత 2014 నుంచి 19 వరకు అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సబ్సిడీ మీద యంత్ర సౌకర్యాన్ని రైతాంగానికి అందించినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు గత ప్రభుత్వం మర్చిపోతే మళ్ళీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో యాంత్రీకరణ విధానాన్ని సబ్సిడీ మీద అందివ్వడమే కాకుండా డ్రిప్ ఇరిగేషన్ 90% సబ్సిడీ మీద ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది నిజమైనటువంటి రైతాంగ సంక్షేమ ప్రభుత్వం అని చెప్పుకోవడానికి గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం మేము. ఆ సందర్భంగా పురస్కరించుకుని జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులు ఇవాళ కలిసికట్టుగా అందరూ కూడా వచ్చి రైతు సంఘీభావాన్ని ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈ రైతు ర్యాలీని ట్రాక్టర్ల ద్వారా పెట్టడం జరిగింది. గతంలో అయితే మనం ఎడ్ల బండ్ల ద్వారా ర్యాలీ చేసేవాళ్ళం రైతాంగం సింబాలిక్గా. మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇవాళ ట్రాక్టర్ తోటే వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ట్రాక్టర్లు సింబాలిక్గా పెట్టుకుని రైతాంగం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఇవాళ అనూహ్యమైనటువంటి పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి వర్షం పడినా సరే ఎక్కడ ఆగకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు జగ్గంపేట నియోజకవర్గ రైతాంగ సోదరులందరికీ మరి వారు తెలిపినటువంటి కృతజ్ఞతలకి మా బాధ్యతగా మేము కూడా వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.